Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టినాను. ఆ టైటిల్ చూసినట్లయితే భారతీ రెడ్డిని చంద్రబాబు నాయుడు వదిలినా లోకేష్ వదిలేలా లేరుగా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఆ టైటిల్ పెడతానికి ఒక కారణం ఉంది. లేటెస్ట్గా ప్రభుత్వము భారతీ సిమెంట్స్కి సంబంధించి లైమ్ స్టోన్ లీజులు ఏదైతే సున్నప్రాయ లీజులు ఎందుకు రద్దు చేయకూడదో చెప్పండి అని చెప్పేసి వాళ్ళు ఒక నోటీస్ కూడా సర్వ్ చేయడం జరిగింది. హైదరాబాద్లో ఉన్న భారతీ సిమెంట్స్ సెంట్రల్ ఆఫీస్కి ఆ నోటీస్ సర్వ్ చేశారు. అంతేకాదు, ఆ నోటీస్ ఇచ్చిన పదిహేను రోజుల్లోగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో సమాధానం ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు దాంట్లో మెన్షన్ చేయడం కూడా జరిగింది. సో ఇది మొత్తంగా అయితే ప్రభుత్వం దీని మీద సీరియస్గా ఫోకస్ పెట్టినట్టు మనకు అర్థమవుతా ఉంది. ఇక్కడ చూసే వాళ్ళకి లోకేష్కి భారతీకి లింక్ ఏంటి, ఇక్కడ లోకేష్ ఎందుకు ఫోకస్ పెట్టారని అనుకోవచ్చు. బట్ ఇక్కడ ఆ లింక్ ఏంటి, నిజంగా లోకేష్ ఎందుకు ఫోకస్ పెట్టారనేది కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఆ ముందు అసలు ఇక్కడ ఏం జరిగిందో కూడా మనం చెప్పుకోవాలి. నిజానికి రెండు వేల ఎనిమిదిలో అంటే జగన్మోహన్ రెడ్డి అప్పటికి ఇంకా ఎంపీ కాలేదు కానీ బట్ వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పటికి ఇంకా ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగానే ఉన్నారు. ఇంకా ఎన్నికలు రాబోతూ ఉన్నాయి రెండు వేల తొమ్మిదిలో. సో ఆ సమయంలో ఆయన ఏదైతే భారతీ సిమెంట్స్, అది యాక్చువల్గా రఘురామ సిమెంట్స్ పేరుతోనే ఎస్టాబ్లిష్ అయింది ఆ కంపెనీ. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి ఆ కంపెనీని కొనుక్కున్నారు. కొనుక్కొని తను ఎంపీ కాకముందు దాన్ని భారతీ సిమెంట్స్గా మార్చారు ఆయన. అయితే వాళ్ళు భారతీ సిమెంట్స్గా మార్చకముందే ఆ కంపెనీకి సంబంధించి కొంత అనుమతులు తీసుకునే క్రమంలో వాళ్ళు కొంత ఒక అడుగు ముందుకేసారు. ఏదైతే లెటర్ ఆఫ్ ఇండెంట్ అంటాం, అది కూడా వాళ్ళు వాళ్ళకు కూడా అనుమతి వచ్చింది. ఏదైతే దానికి సంబంధించి పూర్తిగా వర్కౌట్ చేస్తూ ఉన్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ దగ్గర నుంచి ఆ కంపెనీని టేక్ ఓవర్ చేశారు. అయితే లెటర్ ఆఫ్ ఇండెంట్ అంటే ఏమంటామంటే పర్యావరణ అనుమతులు, అదేవిధంగా అటవీ భూమిలో ఉంటే ఆ అనుమతులు, అటవీ శాఖ అనుమతులు, అదేవిధంగా భూ పరిరక్షణ చట్టం ప్రకారం భూమి అనుమతులు, ఇవన్నీ కావాల్సి ఉంటుంది ఒక సిమెంట్ కంపెనీకి సున్నపురాయి ఇవ్వాలి అంటే. సో వీటన్నిటికి సంబంధించి కొంత వాళ్ళు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి దాన్ని టేక్ ఓవర్ చేశారు. సో పూర్తిగా వాళ్ళు ఏదైతే గవర్నమెంట్ నుంచో లేకపోతే ఆ నామ్స్ అయితే ఫాలో కాలేదు. దాన్ని తీసుకున్న తర్వాత వైఎస్ చనిపోవచ్చు, ఆ తర్వాత ముఖ్యమంత్రులు మారుతూ ఉన్న పరిణామాలు కావచ్చు, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. అయితే పర్టికులర్గా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే ఆల్మోస్ట్ అరౌండ్ రెండు వేల పద్నాలుగులో ఆయన సీఎం అయ్యారు. రెండు వేల పదహారు ఆ సమయంలో ఆ రోజు భారతీ కంపెనీకి, భారతీ సిమెంట్స్ కంపెనీకి అయితే ఈ ఎల్ఓసి ఉందో ఆ గత కంపెనీ రఘురామ సిమెంట్స్ నుంచి కన్వే అవుతూ వచ్చింది, అది ఫార్వర్డ్ అవుతూ వచ్చిన ఎల్ఓఐ, అది లెటర్ ఆఫ్ ఇండెంట్ అది. సో దాన్ని వాళ్ళు రద్దు చేసింది ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దాన్ని రద్దు చేసే ప్రయత్నం చేసింది. ఎందుకంటే వాళ్ళు ఏ నామ్స్ కూడా ఫాలో కాలేదు అని చెప్పేసి. ఈ మీన్ హోయిల్ ఏం జరిగిందంటే కేంద్ర ప్రభుత్వం ఎస్పెషల్లీ ఇట్లా మినరల్స్ కానీ లేకపోతే గనులు కానీ వీటికి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ రూపొందించారు, కొన్ని సవరించారు. భాగంగా మనం చూసినట్లయితే అయితే వాటికి తప్పకుండా ఏదైనా సరే ఇట్లాంటి లీజు పొందాలి అంటే ఏదైనా సరే ఈ సున్నపురాయి కానీ మిగతా మైన్స్కి సంబంధించి కానీ పూర్తి స్థాయిలో ఆక్షన్లో మాత్రమే పాల్గొని దాన్ని దక్కించుకోవాలి అని చెప్పేసి క్లియర్ కట్ మ్యాండేట్తో కొన్ని బైలాస్ పొందుపరిచింది. అయితే మొత్తానికైతే మాత్రం అవేమీ ఫాలో కాలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి ఇవేమీ ఫాలో కాలేదు కాబట్టి భారతీ సిమెంట్స్ కంపెనీకి సంబంధించి సో ప్రభుత్వం కూడా ఆ రోజు సీరియస్గా ఫోకస్ పెట్టి ఆ ఎల్ఓఐని రద్దు చేసింది. రద్దు చేస్తే జగన్మోహన్ రెడ్డి కోర్టు మెట్లు ఎక్కే ప్రయత్నం చేశారు అప్పుడే. ఇక ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు వన్ ఫిఫ్టీ వన్ సీట్లతోనే. అయితే అది జరిగిన కొద్ది రోజులకే కోర్టు రెండు వేల ఇరవై ఒకటిలో యాక్చువల్గా ఆ రోజున కోర్టు నుంచి ఎలాంటి డైరెక్షన్ కూడా లేదు. కోర్టు ఏం చెప్పిందంటే కేసు వేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి దీనికి సంబంధించి అసలు పూర్వాపరాలు ఏంటి, దాంట్లో వాస్తవాలు ఏంటో చూడండి అని చెప్పేసి అధికారులను ఆదేశించారు అంతే. కానీ ఇక్కడే జగన్మోహన్ రెడ్డి మరి కోర్టులను మేనేజ్ చేశారా, లేకపోతే ఆ రోజున ఏజీలను మేనేజ్ చేశారా, ఎవరిని మేనేజ్ చేశారో కానీ తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని తన ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో ఆయన సపరేట్గా సున్నపు రాయి కేటాయించాల్సిందే అన్న అనుమతులు కూడా క్లియర్ చేసుకొని సో ఆయనకు ఆయన ఆయన ప్రభుత్వం నుంచి ఆయన కంపెనీకి, భారతీ కంపెనీ అంటే ఆయన కంపెనీనే భారతీ సిమెంట్స్ అంటే, సో ఆయన కేటాయించుకోవడం జరిగింది. అది కూడా దాదాపు ఏడు వందల యాభై ఎకరాల్లో సున్నపురాయి లీజులు కేటాయించడం జరిగింది. అది కూడా కమలాపురం, ఓరుగొండల, కడప కేంద్రంగా ఉన్న ఆ ఏరియాలో ఆ లైమ్ స్టోన్ బాగా ఎక్కువగా ఉంటుంది. దాన్ని ఆ భారతీ సిమెంట్స్ కంపెనీ కేటాయించుకోవడం జరిగింది. అయితే కేటాయించిన తర్వాత మనం చూసినట్లయితే దీని మీద కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వన్ సైడెడ్గా భారతీ సిమెంట్స్కి లబ్ధి చేకూర్చేందుకే ఇలాంటివి చేసింది అని చెప్పేసి విమర్శలు కూడా రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ అంశానికి సంబంధించి అటు టీడీపీ కూడా చాలాసార్లు దీని మీద ఆక్షేపణ కూడా చేసింది. ఆ రోజు తన కంపెనీకి ఒక్కదానికే ఏదైతే ఇది కేటాయించుకుంటే లైమ్ స్టోను అందరికీ అనుమానాలు వస్తాయని చెప్పేసి ఆ రోజు ఏసీసీ అదానీ ఇన్వాల్వ్ అయిన కంపెనీ ఉంది, ఆ కంపెనీకి కూడా కొంత లైమ్ స్టోన్ కేటాయించడం జరిగింది ఆ సిమెంట్ కంపెనీకి. అదేవిధంగా ర్యాంకో సిమెంట్ కంపెనీ ఉంది, ఆ కంపెనీకి కూడా కొంత లైమ్ స్టోన్ కేటాయించడం జరిగింది. సో ఎవరికి అనుమానాలు రాకుండా ఈ తతంగం మొత్తాన్ని కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి సో తన సొంత కంపెనీ అయిన భారతీ సిమెంట్స్కి, తన భార్య పేరు మీద ఉన్న భారతీ సిమెంట్స్కి ఈ లైమ్ స్టోన్ కేటాయింపులు చేసింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సర్కారు. అందులో జగన్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. పైనుంచి కిందకి గనుల శాఖ డైరెక్టర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. హైకోర్టు తీర్పును కూడా ఉల్లంఘించి, హైకోర్టు జస్ట్ పర్స్యూ చేయమంది అంతే, అంతేగాని వాళ్ళకి లైమ్ స్టోన్ కేటాయించమని చెప్పలేదు. క్లియర్ కట్గా కేంద్ర వైపు నుంచి ఒక మ్యాండేట్ ఉంది, ఆక్షన్లో పాల్గొని మాత్రమే ఈ లైమ్ స్టోన్ కేటాయింపులు దక్కించుకోవాలి అని చెప్పేసి. వీటన్నిటిని అడుగడుగునా ఉల్లంఘిస్తూ జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వం నుంచి తన కంపెనీకి తానే ఆ కేటాయింపులు జరుపుకున్నారు. సో ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత రీసెంట్గా వాళ్ళు ఒక లెటర్ పంపించారు, నోటీస్ సర్వ్ చేశారు. ఈ లైమ్ స్టోన్ అనుమతులు ఎందుకు రద్దు చేయకూడదు, మీరు దీంట్లో ఉన్న కేంద్రం నా పర్యావరణ అనుమతులు కానీ మిగతా వాటి అన్నింటినీ కూడా ఉల్లంఘించారు, వన్ సైడెడ్గా మీ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ఆ కేటాయింపులు జరుపుకున్నారు, ఈ లైసెన్సుల్ని మేము ఎందుకు రద్దు చేయకూడదు. అది కూడా యాభై ఏళ్ళు పెట్టుకున్నారు, యాభై ఏళ్ళు ఈ లీజుకి ఇస్తున్నట్టు వాళ్ళు రాసుకోవడం జరిగింది ఆ రోజున ఈ కేటాయింపుల సమయంలో. సో దీన్ని మేము ఎందుకు రద్దు చేయకూడదో మీరు చెప్పండి అని చెప్పి, ఏ అనుమతులు లేనప్పుడు మేము ఎందుకు రద్దు చేయకూడదో చెప్పండి అని చెప్పేసి ప్రభుత్వం ఈరోజు వాళ్ళకి నోటీస్ సర్వ్ చేసింది గనుల శాఖ వైపు నుంచి. అంతేకాదు పదిహేను రోజుల్లో సమాధానం చెప్పాలని. సో ఈ విషయంలో ఈ ఈ ఎపిసోడ్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి అంటే టీం మొత్తం కూడా సూప్లో పడింది ఈ రోజున. ఆ స్థాయిలో ఎంత వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి కూడా ఇలాంటి తతంగాలు ఎన్నో జరుగుతూ వచ్చాయి. సరస్వతి పవర్స్ దగ్గర నుంచి లేపాక్షి నాలెడ్జ్ హబ్ దాకా వీళ్ళ పుణ్యమాని ఎంతోమంది ఐపీఎస్లు, ఐఏఎస్లు అందరూ కూడా జైలుకు వెళ్ళారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకు వెళ్ళారు. అయినా సరే ఇంకా అంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మళ్ళీ అదే పని తను సీఎం అయినాక చేసే ప్రయత్నం చేశారు ఆయన. సో ఇది బయటికి తీసే ప్రయత్నం జరుగుతూ ఉంది ప్రభుత్వం వైపు నుంచి. కేంద్రం కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది ఆల్రెడీ, ఎందుకంటే కేంద్రం వైపు నుంచి ఉన్న నామ్స్ కూడా వాళ్ళు ఉల్లంఘించినట్టే కాబట్టి. సో అను అనుమతులు రద్దు చేసే దిశగా వెళ్తూ ఉంది ప్రభుత్వం. వీళ్ళు కరెక్ట్ ఆన్సర్ దానికి ఇవ్వకుండా ఉంటే సో దీనిలో అవకతవకలు, కేటాయింపుల్లో అవకతవకలు జరిగాయి కాబట్టి వాటిని పూర్తిగా ప్రభుత్వం రద్దు చేసే అవకాశమే ఉంటుంది. అది రద్దు చేస్తే ఆల్రెడీ వాళ్ళ వాళ్ళకి నిల్వలు ఉండవు అనమాట, లైమ్ స్టోన్ నిల్వలు. సో ఈ యాంగిల్లో చూస్తే భారతీ సిమెంట్స్ పూర్తిగా డైలమాలో కూడా పడ్డట్టే అని మనం అనుకోవచ్చు. ఆల్రెడీ భారతీ సిమెంట్స్ మీద పలు కేసులు ఉన్నాయి, గతంలో సిబిఐ కేసులు, జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ ప్రోబ్ జరిగినప్పుడు. సో దానితో ఈరోజు ప్రభుత్వం చాలా సీరియస్గా, చాలా ఫర్మ్గా ఈరోజు ఈ అంశం మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ లోకేష్ పేరు మనం ఎందుకు తీసుకున్నాము అంటే జగన్ భారతీరెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఆమె జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా బాధ్యతలు తీసుకున్నారు. Top to bottom Jaganmohan Reddy సొంత మీడియాలో ఏ న్యూస్ వచ్చినా దానికి భారతీరెడ్డినే బాధ్యత. సో అలాంటి భారతీరెడ్డి లోకేష్ని హ్యూమిలేట్ చేసే విధంగా, ఆఖరికి లోకేష్ తిండిని కూడా హేళన చేసే విధంగా, అదేవిధంగా చూస్తే నిన్న మొన్న మనం చూసాం వైజాగ్లో ఆయన ఫ్లైట్ ఖర్చుల గురించి కూడా రాయడం జరిగింది. ఆయన ఆల్రెడీ ఆ మీడియా మీద కేసు కూడా వేశారు, ఆల్రెడీ కోర్టుల చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు ఏదైతే లోకేష్. సో ఈ క్రమంలో ప్రతి న్యూస్ని కూడా గోబెల్స్ ప్రచారం తరహాలో వండి వారుస్తూ ఉన్నారు. ఎన్నోసార్లు టీడీపీ నేతలు, టీడీపీలో సీనియర్లు, జూనియర్లు, టీడీపీ సోషల్ మీడియా దీన్ని వారణ చేస్తూనే ఉంది. కానీ పదే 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 భారతీ ఆధ్వర్యంలో ఇలాంటి వం ఇలాంటి వంటకాలు రోజు కొత్తగా ఒక నాలుగైదు వస్తూ ఉంటాయి, ఉన్నవి లేనివి కల్పించి. అందుకే ఇలాంటి వాళ్ళని లోకేష్ నేను ఉపేక్షించను అని చెప్తానే వస్తూ ఉన్నారు. అందుకే చంద్రబాబు నాయుడు కొంచెం గతంలో పేర్ని నాని చెప్పినట్టు ఆయన మీద అయితే కేసు పెట్టండి, వాళ్ళ వైఫ్ మీద పెట్టొద్దని చంద్రబాబు నాయుడు చెప్పినట్టు రేషన్ మాఫియా వ్యవహారంలో, రేషన్ బియ్యం మాయం వ్యవహారంలో పేర్ని నానినే స్వయంగా మీడియాకు చెప్పారు. సో అందుకే భారతీరెడ్డి విషయంలో చంద్రబాబు నాయుడు చూసి చూడనట్టు వదిలేసిన, బట్ లోకేష్ మాత్రం ఈ విషయాన్ని చాలా స్ట్రిక్ట్గా తీసుకున్నట్టు మనకు అర్థమవుతా ఉంది. చాలా క్లియర్గా ఈ అంశం మీద ఫోకస్ పెట్టినట్టు మనకు అర్థమవుతా ఉంది. నిజంగా అంతే డెప్త్గా దీని మీద చర్యలు కూడా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇదే జరిగితే మొత్తానికి భారతీ సిమెంట్ భవిష్యత్ మాత్రం క్వశ్చన్ మార్క్, ఒక క్వశ్చన్ మార్క్తో ఉన్నట్టే అనుకోవచ్చు. భారతీరెడ్డి మీద ప్రేమతో ఆమె పేరు పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. సో మొత్తానికి ఆయనే బ్యాక్ ఎండ్ నుండి మరీ దాన్ని నడిపించే ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు అలాంటి భారతీరెడ్డి కోసాలు కదిలిపోయే విధంగా ఈరోజు లోకేష్ ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.